హలో, నేను C S Rao. Daaku Maharaj pre release function జరిగింది. ట్రైలర్ రిలీజ్ చేశారు. దాంట్లో ఒకే ఒక డైలాగ్ బయటకు వచ్చింది, మిగిలిన డైలాగులు బయటకు రాలేదు. ఇప్పటి వరకు కొన్ని కొన్ని క్లిప్స్ బయటకు వచ్చినప్పటికీ కూడా Daaku Maharaj ఎక్కడా కూడా డైలాగ్ వినిపించలేదు. ఫస్ట్ రిలీజ్ చేసినటువంటి ట్రైలర్లో డైలాగ్ ఎక్కడా కూడా వినిపించలేదు. ఇదేంటి అసలు balakrishna డైలాగ్ లేకుండానే ట్రైలర్ రిలీజ్ చేశారు అని చెప్పేసి అనుకున్నారు. అయినప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కానీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో విడుదల చేసినటువంటి థియేట్రికల్ ట్రైలర్లో ఒకే ఒక్క డైలాగ్ వినిపించింది. అనేకమైన డైలాగులు డాకు మహారాజులు ఉండొచ్చు, కానీ ఒక డైలాగు, ఆ డైలాగ్ ఏంటంటే, ఎవరైనా చదవడంలో మాస్టర్స్ చేస్తారు, నేను చంపడంలో చేశా అనేటువంటి డైలాగ్ ఉంది. ఈ డైలాగ్ ఒక్కటే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో విడుదల చేసినటువంటి ఈ ట్రైలర్లో ఉంది. ఇప్పటి వరకు డైలాగ్ బయట రాలేదు. Daaku Maharaj ఫస్ట్ వచ్చింది, ఎవరైనా చదవడంలో మాస్టర్స్ చేస్తారు, నేను చంపడంలో చేశా అనేటువంటి డైలాగు ఇప్పుడు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. balakrishna చేసినటువంటి డాకు మహారాజులో వినిపించినటువంటి డైలాగు. ఇక మనం ఈ డైలాగుల పరంపరను కనుక గుర్తు చేసుకుంటే, గతంలో balakrishna చెప్పినటువంటి డైలాగులు ఇప్పటికీ చాలామంది వాళ్ళ అభిమానులకి చెవుల్లో తిరుగుతూ ఉంటాయి. balakrishna డైలాగులే ఒక ప్రత్యేకత ఆయన సినిమాల్లో. లెజెండ్ సినిమాలో ఒక డైలాగు మనం గుర్తు చేసుకున్నాం. ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురు వెళ్ళినా వాడి వాడికే రిస్క్, తొక్కి పడేస్తా. ఇది లెజెండ్లో, లెజెండ్ హిట్ సినిమా దాంట్లో ఉండే డైలాగ్. ఇంకో డైలాగ్ ఏంటంటే, ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు అనేటువంటిది ఇంకో డైలాగ్ లెజెండ్లో. అది కూడా హిట్ ఫిలిం లెజెండ్. ఇక డిక్టేటర్ సినిమాలో నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను, ఇది డిక్టేటర్ సినిమాలో. ఇక గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా, దాంట్లో సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, ఇది గౌతమిపుత్ర శాతకర్ణిలో. ఇక లయన్, ఇవన్నీ కూడా వరుస హిట్లు. ఇప్పుడు ఆయన డబల్ హ్యాట్రిక్ హిట్లోకి వెళ్ళిపోతున్నారు, డబుల్ హిట్ కొడుతు కొట్టబోతున్నారు హ్యాట్రిక్లో. ఇప్పుడు Daaku Maharaj కూడా హిట్ టాక్ వస్తుంది. ఇప్పుడు ఈ సినిమాలు ఇటీవల కాలంలో విడుదలైనటువంటి సినిమాలు వరుసగా, ఇప్పుడు లయన్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్లో కనపడుతుంది, నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. ఇది ఆయన లయన్ సినిమాలో చెప్పినట్టు. ఇక సింహ సింహ సినిమాలో డైలాగు, చూడు ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఇది సింహలో డైలాగు. ఇక ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో. ఈ రాయుడు చంపాలనుకుంటే ఆ బ్రహ్మదేవుడైనా కాపాడలేడు, అదే ఈ రాయుడు కాపాడాలనుకుంటే ఆ యముడైనా తీసుకెళ్ళలేడు. ఇది అప్పుడు డైలాగ్. ఇక లక్ష్మీ నరసింహ, వీటన్నిటిలో చాలా డైలాగులు ఉన్నాయి. ఆ డైలాగులన్నీ చెప్తే మనకి టైం చాలా ఎక్కువ అవుతుంది. బట్ ఇటీవల కాలంలో విడుదలైనటువంటి సినిమాల్లో ఉండేటువంటి బాలయ్య డైలాగులు చాలా ఫేమస్ అయ్యాయి. ఆ డైలాగులన్నీ ఏ సినిమాలో ఏంటి అనేది మనం అంచనా వేసుకోవచ్చు కూడా. కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు, ఇలాంటి డైలాగులు ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి పవర్ఫుల్ డైలాగులతోటి ఈ సినిమా కూడా ఉండబోతుంది. ఒకటే ఒకటి ఈ సినిమాలో డాకు మహారాజులో వినిపించింది. సో మిగతా డైలాగులు ఏ విధంగా ఉంటాయి అనేది ఆ ట్రైలర్లో వాస్తవంగా చూపి ఒకటే ఒక డైలాగ్ చూపించారు, మిగతా ఇంకా చూపించలేదు. బట్ ఈ సినిమా మీద బాగా అంచనాలు పెంచేశారు. ప్లస్ balakrishna మాట్లాడారు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో. ఆయన మాట్లాడుతూ అసలు ఈ సినిమా బయటికి రావడానికి గల కారణాన్ని, రహస్యాన్ని బయట పెట్టారు. ఏంటంటే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమా ఉంది కదా, ఆ సినిమాలో శ్రీకృష్ణ దేవరాయలుగా balakrishna నటిస్తారు, మెప్పిస్తారు. శ్రీకృష్ణ దేవరాయలు అంటే ఎగ్జాక్ట్గా ఇలానే ఉంటారని చెప్పి ఆయన గెటప్ను చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. ప్లస్ ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన హావభావాలు ఇవన్నీ కూడా ఆ సినిమాలో పండించారు శ్రీకృష్ణ దేవరాయలుగా. అలాంటి క్యారెక్టర్ చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయనకి వచ్చిందట. దాంట్లో నుంచి పుట్టుకొచ్చిందే ఈ daaku maharaj అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. సో కాబట్టి Aditya three sixty nine cinema అప్పట్లో సూపర్ డూపర్ హిట్. దాంట్లో ఆయన శ్రీకృష్ణదేవరాయలుగా నటించారు. అది బాగా ఆయనకు గుర్తొచ్చింది. అది బాబీతో షేర్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి క్యారెక్టరే ఈ daaku maharaj అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది చూచాయిగా balakrishna లీక్ చేసేసారు. సో ఈ గెటప్ అనేది ఎలా వచ్చింది డాకు మహారాజ్లో అనేదానికి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో శ్రీకృష్ణదేవరాయలు ఏదైతే గెటప్ ఉందో దానిలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ Daaku Maharaj గెటప్ అని చెప్ చెప్తున్నారు. సో ప్రీ రిలీజ్ ఫంక్షను, ఆ ప్రీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరిగినటువంటి తీరు, ఆ తర్వాత ట్రైలర్ విడుదల చేశారు. ఆ ట్రైలరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. వీటన్నింటిని చూసిన తర్వాత హిట్ టాక్ సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలవుతున్నటువంటి సినిమాల్లో డాకు మహారాజ్కి హైప్ క్రియేట్ అయింది. సంక్రాంతి బరిలో ఉన్నటువంటి సినిమాల్లో సూపర్ హిట్ అయ్యేటువంటి సినిమా జాబితాలో ఇప్పుడు ఈ Daaku Maharaj కనిపిస్తుంది. డబుల్ హ్యాట్రిక్ దిశగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ టాక్స్ వస్తూ ఉన్నాయి ఈ సినిమా మీద. అలాగే బా ఈ సినిమాకు సంబంధించి నే క్యారెక్టరైజేషన్ కానీ లేదంటే షూటింగ్ కానీ కొన్ని కొన్ని స్పాట్స్ అక్కడ నిర్మించారు. Daaku Maharaj ఉండేటువంటి ప్రాంతాన్ని, ఆ ప్రాంతాన్ని సంబంధించిన ఒక సెట్ కూడా వేశారు. ఆ సెట్ గురించి నిర్మాత చెప్పడం జరిగింది. అది అద్భుతమైనటువంటి సెట్, ఆ లొకేషన్ అదంతా కూడా అద్భుతంగా ఏర్పాటు చేసామంటున్నారు. అంటే లొకేషన్స్ కావాలన్నా, డైలాగ్స్ కావాలన్నా, తర్వాత గెటప్ చూడాలన్నా, పాటలు చూడాలన్నా, డ్యాన్సులు చూడాలన్నా Daaku Maharaj మాత్రమే అని చెప్పి ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ చిత్ర బృందం చెప్తూ ఉంది. సో ఇది బాబీకి ఒక టర్నింగ్ పాయింట్ కూడా కాబోతుంది. గతంలో బాబీ నిర్మించినటువంటి సినిమాలకి, డైరెక్ట్ చేసినటువంటి సినిమాలకి ఇప్పుడు ఈ డాకు మహారాజ్కి ఖచ్చితంగా డిఫరెంట్ ఉండబోతుంది. అది రిలీజ్ కాకముందే దానికి ఒక పాజిటివ్ టాక్ వచ్చినటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో థియేటర్లో ప్రేక్షకులు అల్లరి చేసేలా, ఆహ్లాదం పంచుకునేలా, balakrishna ఏదైతే కోరుకుంటున్నారో ఆ తరహాలో అది హిట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. At the same time Balakrishna ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఒక అంశాన్ని కూడా చెప్పారు. balakrishna ఏది చెప్తే ఫ్యాన్స్ అదే చేస్తారట. చాలా క్రమశిక్షణతో కూడినటువంటి ఫ్యాన్సే తనకున్నారు, క్రమశిక్షణతో కూడినటువంటి అభిమానులే తనకున్నారని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థమైంది, ఇటీవల కాలంలో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ పుష్ప టూ సందర్భంగా అక్కడికి వెళ్ళారు. అక్కడ అభిమానులు ఏ విధంగా చేశారో మనం చూసాం. బట్ తనకుండేటువంటి అభిమానులు అలాంటి వాళ్ళు కాదు అని చెప్పి పరోక్షంగా ఆయన ఆయన అభిమానుల గురించి చెప్పడం జరిగింది. Daaku Maharaj pre release function కనుక చూస్తే కనుక డెఫినెట్గా ఇది హిట్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయనేటువంటి భావన కలుగుతుంది. మరి balakrishna చెప్పినటువంటి శ్రీకృష్ణ దేవరాయల గెటప్ నుంచి వచ్చినటువంటి ఒక స్టోరీ Daaku Maharaj అంటున్నారు. మరి అది ఎలా ఉండబోతుంది, ఏంటి, ఈ సినిమా ట్రైలర్ అలాగే ప్రీ రిలీజ్ ఫంక్షన్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అనేది ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.